Hello hi, this is Telugu politics. Elections దగ్గరకు వచ్చే కొద్దీ రకరకాల వీడియోస్ లీక్ అవుతా ఉన్నాయి. అందులో భాగంగా chandrababu naidu తన పార్టీ నేతలతో మాట్లాడిన ఒక ఆడియో ఒకటి లీక్ అయింది. ఇప్పుడు అది సెన్సేషనల్గా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి చెప్తున్నట్టు chandrababu చాలా పెద్ద మోసగాడు, ఆయన చెప్పిన మేనిఫెస్టో ఏది కూడా ఆయన ఎప్పుడు అమలు చేయడు అంటూ అదే అజెండాగా తీసుకుని ఈ ఎన్నికల్లో ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రధానంగా chandrababu naidu గురించి చెప్తూ అందరినీ కూడా ఆయన మేనిఫెస్టో ఏది టీడీపీ వాళ్ళ మేనిఫెస్టో పట్టుకుని 2014లోది ఒక్కటైనా అమలు చేశాడా, లేదు లేదు అని చెప్పేసి చేతులూపమని చెప్పడం కానీ వాళ్ళని ప్రజల్ని చైతన్యవంతం చేయడంలో జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా పబ్లిక్ ఒపీనియన్స్ తీసుకున్నప్పుడు chandrababu అమలు చేస్తారన్న నమ్మకం మాకు లేదు అనేది సోషల్ మీడియాలో కావచ్చు, ప్రత్యక్షంగా కూడా వెళ్ళినప్పుడు చాలామంది మాట్లాడుతున్న మాటలుగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇదే కోణంలో chandrababu ఆయన నాయకులతో మాట్లాడింది ఆ ఆడియో ఏదైతే ఉందో ఆ ఆడియోలో ఆయన మాట్లాడుతూ అధికారంలో రాబోయేది 100% మనమే, ఖచ్చితంగా అధికారంలోకి వస్తున్నాం, రేపు వచ్చిన తర్వాత అమరావతి రాజధాని చేస్తాను, మా భూములు కూడా ఇక్కడే ఉన్నాయి, మీరందరూ ఊహించినంత మేలు మీకు జరుగుతుంది, ఖచ్చితంగా మీరు డబ్బులు పంపించండి ఈ ఎన్నికలకి అంటూ ఆయన మాట్లాడిన ఒక కాన్వర్సేషన్ ఒకటి బయటికి లీక్ అయింది. సో అందులో ఆయన ప్రధానంగా చర్చించింది, సరే ఆయనకు భూములోనే అమరావతిని చేస్తారా ఏం చేస్తారు ఇవన్నీ తీసి పక్కన పెడితే ఆయన ఏదైతే హామీలు ఇచ్చారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించి ఏదైతే హామీలు ఇచ్చారో, ఏదైతే సంక్షేమ పథకాలను అమలు చేస్తామని చెప్పారో అవన్నీ కూడా ఏమీ జరగవు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు అది అందరికీ కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్న అంశం. ఎందుకంటే ఇంకా ఎన్నికలు జరగలేదు. సో వాళ్ళతో మాట్లాడుతూ ఆయన మాట్లాడిన అంశం అంటే ఆయన ఎన్నికలు రాలేదు, ఇంకా జనం ఓటేయలేదు, అలానే ఆయన గెలుపు కూడా ఏమీ డిసైడ్ అవ్వలేదు. అలాంటి అప్పుడే ఆయన ఇంక ఈ పథకాలు ఏమీ ఉండవు అని చెప్పేసి ఆయన మాట్లాడిన మాటలు ఆయనలో ఉన్న అంటే ఏదైతే ప్రజలు నమ్ముతున్నారో chandrababu చెయ్యరు అని జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తున్నట్టు ఆయన ఎప్పుడు కూడా ఇంప్లిమెంట్ చేయడు అని చెప్పి చెప్తున్నది మళ్ళీ నిజమేనా అనిపించక మనకు మానదు. సో ఇలానే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించిన రిజర్వేషన్స్ విషయంలో కూడా ఆయన చేసిన కామెంట్స్ 7 డికేట్స్గా ఇవన్నీ కూడా రిజర్వేషన్స్ ఇస్తూ వస్తున్నాము, ఇవి ఇంకా వీళ్ళు డెవలప్ అవ్వలేదా, లేకపోతే వీటన్నిటినీ కూడా రివైజ్ చేయాలి అని చెప్పిన అంశం కూడా ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. ఒకవేళ chandrababu గారి అధికారంలోకి వస్తే ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్స్ని తీసేస్తారు అనే ఒక టాక్ కూడా బయట నడుస్తుంది. ఎందుకంటే బీజేపీ కూడా దానికి అనుకూలంగా ఉంది. సో బీజేపీ కూడా కులాలకి మతాలకి అతీతంగా రిజర్వేషన్స్కి వ్యతిరేకంగా ఉన్నామని చెప్పుకుంటూ వస్తుంది. ఇక వీళ్ళు కూటమిలో ఉన్నారు కాబట్టి మైనారిటీ రిజర్వేషన్ విషయానికి వస్తే బీజేపీ ఖచ్చితంగా మైనారిటీస్ మతపరమైన రిజర్వేషన్స్కి మేము అననుకూలం అని చెప్పారు కాబట్టి వాళ్ళు కూడా ఈ ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారో 4% మన రాష్ట్రంలో ప్రత్యేకంగా చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో దాన్ని కూడా తీసేసే అవకాశం ఉందనే చర్చ కూడా జరుగుతుంది. సో chandrababu naidu ఈ ఎన్నికల కోసం ఇచ్చిన 2019 2024 ఎన్నికల కోసం ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చరా అనే ఒక సందేహం ఇప్పుడు అందరిలో కూడా ఆ వీడియోస్ చూసినప్పుడు కలుగుతుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి కూడా తను ప్రతి మీటింగ్లో కూడా తను చెప్పుకుంటూ వస్తున్నారు, బాబుకు మాట తప్పే అలవాటు ఉంది, దయచేసి బాబు చెప్తున్న హామీలని నమ్మవద్దు, అది సాధ్యం కూడా కాదు అని చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటూ రావడం జరుగుతుంది. అలానే తన మేనిఫెస్టోకి సంబంధించి ఇప్పటికే 99% అమలు చేసి ఇంకా కూడా భవిష్యత్తు 5 సంవత్సరాల్లో ఏం చేయాలనుకునే విషయం మీద ఆయనకు చాలా క్లారిటీ ఉంది. సో ఆయన పదే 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 చెప్పుకుంటున్న అంశం ఇప్పుడు chandrababu నోట్లో నుంచే ఆయన మాట తప్పుతాను అనేది స్పష్టంగా chandrababu చెప్పిన అంశం ఇప్పుడు లీక్ అవడంతో కూడా ప్రజలంతా కూడా ఆలోచనలో పడ్డారని చెప్పుకోవచ్చు. ఈ ఎన్నికల్లో ఇది ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది కూడా ఆలోచించాల్సిన విషయం.
Please subscribe dot news.